బంధువులకు, ఆత్మస్వరూపులు అయినటువంటి భక్తజన జనులకు శతకోటి వందనాలు. ఇప్పటి వరకు మన వెంకటగిరి గ్రామం నందు మాకు సహకరిస్తున్నటువంటి భక్తజన కోటికి మరొక్క మారు పాదాభివందనం. ఎందుకు అనగా మానవుడే దైవముగా మారుతాడు అనేటువంటిది మహాత్ములు వేద సూక్తి. వేద సూక్తి అనుసారం దైవం మానస రూపేణ అన్నారు పెద్దలు. ప్రతి మనిషి పుట్టుకతో మానవుడైనా ఎదుగుదలతో దైవంగా మారుతాడనేటువంటి ఆ వాక్యం యొక్క, ఆ సూక్తి యొక్క అర్థం. కాబట్టి మానవుడు దైవంగా మారటానికి మనము చేయవలసినటువంటి మొట్టమొదటి మెట్టు ఉపాసన. ఆ ఉపాసన రెండు రకాలుగా చెప్పబడి ఉంది. అది సగుణోపాసన, నిర్గుణోపాసన. విద్యాభ్యాసం చేసేటువంటి విద్యార్థికి ఉపాసనా మార్గములో మొట్టమొదటి మెట్టు సగుణోపాసన. సగుణమూర్తి ఎవరైతే ఉంటారో, ఎవరైతే సేవించాలో ఆ సేవలో సగుణమూర్తిగా మనము తీసుకోవాల్సినటువంటి రూపాలు అనేక కోట్ల రూపాలు ఉన్నాయి. మనకు దైవము అనేక కోట్ల రూపాలు వ్యక్తమవుతూ, తనకి వ్యక్తమైనటువంటి రూపాన్ని తను సేవిస్తూ, భజిస్తూ, కీర్తించటమే మన యొక్క సాధన, నవవిధ భక్తిలో భాగాలు. అలాంటి సగుణమూర్తిని పూజించుట కొరకై అనేక దేవాలయాలు ఈ భూమిపై దేవతలైతేనేమి, మహాత్ములైతేనేమి, మానవులైతేమి నిర్మితాలుగాయే. మానవ నిర్మితాలు దైవ నిర్మితాలుగా కావటానికి మానవుడే దేవుడై ఆ నిర్మించి తాను దైవంగా మారినప్పుడు, అవి మానవుడుగా తాను ఉన్నప్పుడు నిర్మితం చేసినటువంటి నిర్మాణాలు అవి దైవ నిర్మాణాలుగా మారుతాయి.
కాబట్టి మానవుడు నిర్మించినటువంటి నిర్మాణాలు దైవ నిర్మాణాలుగా మారాలి అంటే మనం భక్తి శ్రద్ధలతో మన పూజా విధానంలో భక్తి తప్ప అన్యదా ఏమీ లేక పూజించాలి. అలాంటి పూజించేటువంటి దేవాలయాలు మానవ నిర్మితాలు అయి ఉన్నా అవి దైవ నిర్మాణాలుగా మారుతాయి. ఎందుకంటే ఇందుగలడు అందు లేడు చక్రి అన్నట్టు భక్త ప్రహ్లాదు యొక్క మాట వాక్యం. ప్రతి అందు దైవం ఉండాడు అని నిరూపించే అందుకోసంగా పాషాణము సైతముగా దైవం నిలయం ఉన్నాడు అని మనకు సగుణ మూర్తులు పాషాణంతో తయారు చేయబడాయి. అప్పుడు పెద్దల కాలంలో మనము రాతితో చేసినట్టు మూర్తులు కాకుండా నవపాషాణాలు తయారు చేసి నవపాషాణాల్లో ప్రతిమలు తయారు చేసి అవతల కొందరు కొన్ని విధాలుగా మనం చేసేటువంటి అభిషేకాల ద్వారా అవి గ్రానైట్ రాయి అయినా నవపాషాణంగా మారుతుంది. మనం చేసేటువంటి భక్తి యొక్క, మనం చేసేటువంటి నిర్మాణంలో ఉన్నటువంటి నిర్మాణ కట్టుబడుల ద్వారా మనము స్థాపితం చేసేటువంటి ఆ మూర్తి యొక్క అడుగు భాగంలో నవధాన్యాలైతేనేమి, నవరత్నాలైతేనేమి, పంచలోహాలేమి ఇవన్నీ నిక్షేపించి వాటిపై మనము ఆధారంగా ఒక శ్రీచక్రాన్ని స్థాపితం చేసి దానిపై మూర్తిని స్థాపిస్తాం. స్థాపిస్తున్నటువంటి మూర్తి అది ఎలక్ట్రికల్ పవర్ని తీసుకునే విధంగా మనం గాలి గోపురం పైన కడి స్థాపన చేస్తాం. మనకు పంచభూతాలు ఇచ్చేటువంటి శక్తిని ఆస్వాదించి గర్భగుడిలో నిర్మితమైనటువంటి నిర్మాణం ఏదైతే ఉందో ఆ మూర్తి కింద ఉన్నటువంటి అనేక నవరత్నాలు కావచ్చు, పంచలోహాలు కావచ్చు, నవధాన్యాలు కావచ్చు, ఇవన్నీ ఆస్వాదించి సేకరించి దాన్ని గ్రహించి ఆ మూర్తిలో మనం కోరినటువంటి కోరికను తీర్చేటువంటి శక్తిని కలిగేటువంటి మూర్తిని రూపొందిస్తాయి. ఇవి ప్రకృతి పరంగాను, దైవ పరంగాను, మానవ పరంగాను ఏర్పడేటువంటి ఏర్పాటు. దానికనే సనాతన ధర్మం ఈ యొక్క నిర్మాణాలు చేస్తూ అతి కష్టాలను ఓర్స్తూ, అది అడవి ప్రాంతాల్లో కావచ్చు, జనుల ప్రాంతాల్లో కావచ్చు, నిర్జీవమైనటువంటి ప్రదేశాల్లో కావచ్చు, ఇలాంటి ఎన్నిక చేసి ప్రాంతాలని, ఆ ఎన్నికైనటువంటి ప్రాంతాల్లో ఈ నిర్మాణాలు చేపట్టారు. కాబట్టి పెద్దలు ఒకటి అంటారు, స్థలభోగం శిలాభోగం అని. స్థలకి స్థలానికి అటువంటి భోగ స్థితి మనల్ని మానవుల్ని అవ్యక్తం నుంచి యుక్తంలోకి తీసుకుపోయే గుణమై ఉన్నది. కాబట్టి అది ప్రధానమైనటువంటి గుణం కనుక మనం దేవాలయ నిర్మాణాలు చేసుకొని ఆ దైవ నిర్మాణాల్లో ఉమ్మడి ప్రదంగా ఉమ్మడిగా అందరము చేసి నామంతో ఏకతత్వంతో ఏకమైనటువంటి కోరికతో మనము ఇది నిర్మించుకొని దాన్ని అందు ఉమ్మడి ప్రదంగా మనం చేసేటువంటి పూజా కార్యక్రమం వల్ల పొందేటువంటి ఫలితం చాలా గొప్పది.
ఏక
ఎందుకనగా మనం మానవులుగా రాబడినప్పటి నుంచి అయితే రాబడ్డామో అక్కడికే పోవటానికి ఈ తంతు విధానం అంతా మనకు ఉపయోగకరంగానే ఉంటుంది. కాబట్టి మనకు సనాతన ధర్మంలో చెప్పిన విధంగా దేవాలయం అనేటువంటిది మన దేహంతోనే సమానం అంటున్నారు. దేహమే దేహములో జీవుడు పరమాత్మగాను, మనము చెల్లించేటువంటి ప్రతి పని తెలివి తక్కువ లేకుండా తెలివితోనూ ఉండాలి. మనలో ఉన్నటువంటి అర్షడ్వర్గాల్ని జయిస్తూ మనసు యొక్క కోరికని అణగార్చుకుంటూ, అది ఎప్పుడైతే మనసు ఆత్మ అనుసంధానమయ్యి భగవంతుణ్ణి లీనము చేసుకోగలుగుతామో మనమే పరమాత్మగా మారుతామని పెద్దలు చెప్తున్నారు. కాబట్టి అలాంటి ప్రయత్నంలో దేవాలయాలు మొట్టమొదటి పాత్ర వహిస్తున్నాయి. కాబట్టి అలాంటి దేవాలయం గొప్పగా మనము చరిత్ర చెప్పినట్టు, పెద్ద మహాత్ములు చెప్పినట్టు ఆ నిర్మితము మనకు ఉపయోగకరంగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఈనాడు ఆత్మామాలిక్ ధ్యానపీఠం మనం ఏర్పడుతున్నటువంటి ఈ జీర్ణోద్ధరణ కార్యక్రమం.
నిర్మాణం
ఈ జీర్ణోద్ధరణ కార్యక్రమానికి మీరు అందరూ చేయూతనిచ్చి మనము అనుకున్నటువంటి రూపమైతే ఏది ఉందో, మనల్ని దరిచేసేటువంటి రూపం ఏదైతే ఉందో ఆ రూపాన్ని సేవించడం కోసంగా మనము పెద్దలు చెప్పినట్టుగా ఈ నిర్మాణాన్ని చేపట్టున్నాం. ఆ నిర్మాణానికి మీరందరూ తోడుగై, తోడి నీడగై, మాకు అండై, మాకు శక్తిగా ఇచ్చి మీరు మాకు తోడ్పడగలరని మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఇట్లు ఆత్మామాలిక్ ధ్యానపీఠం మరియు వల్లి దేవసేన సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం. ఆత్మామాలిక్, ఆత్మామాలిక్, ఆత్మామాలిక్. ఓం శరవణ భవ, ఓం శరవణ భవ, ఓం శరవణ భవ. ఓం శ్రీ గురు దక్షిణామూర్తి నమః. ఓం శ్రీ గురు దక్షిణామూర్తి నమః. ఓం శ్రీ.